హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు తెచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం పగులు తిరిగి తిరిగి మడ్డ ఉడిపించారు కానీ, సాయంత్రం పగులు తిరిగి తిరిగి మడ్డ ఉడిపించారు కానీ మీరు దొంగ నా కొడుకులు. మీరు స్వామి పేరు చెప్పి లెక్క దింగిన కొడుకులు మీరు.
ఏయ్, ఏమి? ఏమి వాడు లెక్క ఇవ్వకుంటే ఫోన్ దింగున్నాం. నేనే ఇచ్చా కావాలంటే 10,000. నాకంటే ఫోన్ లేదు.
నువ్వు దింగుదామని
ఏదో ఒకటి దింగుదాం, లెక్క అయితే కావాలి కదా.
ఆంధ్ర బ్యాంక్ ఏం సిండికేట్ బ్యాంకా?
రాఖీబాయ్
అమ్మ మేము లోన్ తీసుకున్నాం మీ కాడ.
రాఖీబాయ్ బ్యాంక్ ఇది, రాఖీబాయ్ బ్యాంక్.
వేసే తప్ప తీసేది ఉండదు.
లౌడా బ్యాంక్.
5 గంటలకు 6:30కు పెడతాం రా. గణ గణ గణపతియే, గణ గణ గణపతియే,
సాయంత్రం వరకు ఇదే.
మధ్యాహ్నం అయితే ఊ అంటావా, ఊ అంటే ముద్దులు పెడతా చిన్నోడా, మిమ్మల్ని పెడతా దెంగుతా.
ఆకలేస్తే అన్నం పెడతా అది ఆ చిన్నోడా. తాగట్టే దాంట్లో ఫోన్ పే లెక్క ఉంటుందిరా, ముట్టాలా ఎలా ఫోన్ దెంగపోతావేంద్రా, కొడతారా మీతో.
ఫోన్ పేరు ఉంటుంది, తాగడ పెడతాడు.
యార్ నా కొడుకు రాశారు 10,000 సందులో మీ మగాలందంగా మీరు, మీ మగాలందంగా మీరు.
ఉండరా ఇంకా ఇంకా దా. వాడు పోయిన సంవత్సరం కూడా ఎగర దిగినాడు, తక్కువ ఇలా తక్కువ ఇచ్చినాడు వాడు. కూర్చో. ఓయ్ వాకిలు తీయకూడదట. ఏ తమ్ముడు, ఏం వాకిలంతా వేసుకొని ఇట్టా?
తెలుసు రాబే అదే గుడ్డ పైకి ఎత్తు, నాకంటే అందదు
తమ్ముడు ఏయ్ లే, ఇంతమంది వచ్చా నీ ఎట్లా నిద్రపడుతుంది నీకు?
తమ్ముడు.
ఇంతమంది అడుగుతాంటే రా బయటికి రా.
ఏనా ఏం తల్లు
ఈ మధ్య అందరికీ
చందా
కట్టుకుని వచ్చారు ఎర్రయి?
తాళ్ళు సంద సంద రాపి.
చందా చందా ఇనాక చందా.
చందా లేదు ఏం లేదు, పోనీ నన్నైనా.
ఏ అందరు ఇచ్చారు, పోయిన సంవత్సరం కూడా తక్కువ ఇచ్చాడు.
సంద రాపిచ్చే నిన్న సముద్రం రాపించాను.
నువ్వు ఇట్లా చేస్తే మంచిది కాదు.
యాడ నుంచి దగ్గర చందాలు ఏంది మీరు? ఏ నీకే బాకీ ఉన్నారా మేమన్నా?
బాగా సన్నరా దేవుంది దేవుంది రాపించిపోయింది.
బాగేంది నువ్వు సందులో లేవు.
ఏం నిన్న
దేవుంది దేవుంది అంటారు. వాని అమ్మ లడ్డు వెలపటి వండక ఒక రవ్వని ఇచ్చారా మీ మహాలందంగా మీరు?
రేపు ఇస్తాంలే ఖచ్చితంగా ఈసారి.
వద్దులేనైనా
ఇంటింటికి ఉండరా, ఇంటింటికి పంచలే,
మళ్ళా ఏమో మా ఇంటికి వచ్చినారా?
ఇంటింటికి పంచుతారా అంతా? ఇలా
ఇచ్చిందే నేను వచ్చిందా
చందావు మాత్రం మా ఇంటి తాపలెక్కి వచ్చారు. అసలు వాడు చూడు పెద్దది రాపించలే మా ఫ్రిడ్జులు ఏడన్నా మా ఇల్లు దగ్గర పోయి ఆడ పెట్టుకోండి పందిరిలాగా.
బొక్కులే సన్న
ఇచ్చే మేమే పెట్టుకుంటాం.
ఏమిటిలే ఇన్ని మనం సంద రాపింది, సంద రాపి ఏమి
ఏం చందా రాయమంటే ఇల్లు రాపిస్తా, ఫ్రిడ్జ్ రాపిస్తా.
లేదు లేనా మా కాడ చందా యాడ నుంచి వస్తుంది?
పోయినప్పుడల్లా ముక్కుంటావే గణనాథను.
ఊరిని అబ్బా, నిన్నేమన్నా చెరుకు బండి అమ్మే లెక్కమంటున్నావా? చందానే కదా ఇమ్మంటున్నావు నీకు.
లేదు పోనా నైనా
ఏ
రెండు రెండు
మమ్మల్ని సతాయాలి.
తలపట్ట పోయకూడదు చూడు, ఎంత రాయాలా పద్ధతి అది.
ఉయ్యా సంద అందరు రాపిచ్చినారు, బీదలు కూడా రాపిచ్చినారు.
సందులో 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 ఎంతమంది ఉన్నారు?
చూడు అంతమంది ఉన్నా కానీ
సందా రాపికుంటే
వాళ్ళు రాపిచ్చారు
గుడిసెలలో
నమ్ముకుంటూ వచ్చే
నైనా వాళ్ళు. మేము ఆట మేము రావులేనైనా మాకు వద్దు.
రాదు, రాపి చిన్న చిన్న పిల్లలు కూడా రాసినారు 10 రూపాయలు.
కాదు.
ఉండునా ఉండు ఉండునా నా
ఇంట్లో పెద్దలు ఎవరు లేరు నిన్న మళ్ళీ రాపున్నా.
ఇంతకన్నా పెద్ద
సందా రాపికుంటే
మీద
అటు అనకూడదు, తప్పురా రే తమ్ముడు, అటు అనకూడదు.
వాళ్ళ మమ్మీ వద్దు దేవత వాడు రాపించాలే,
లేదు లేదులే తమ్ముడు, అటు ఏం లేదు.
ఏ చాలా మంచోడు మనోడు,
మంచోళ్ళే మళ్ళా.
ఇదేది పోయింది? నేనే మీకే బాకీ ఉన్నానా?
చాలా మంచోడు.
మీకాడ ఏమన్నా వడ్డీకి ఇప్పించుకున్నానా? స్వామి అయితే వడ్డీకే
వినాయక స్వామికి ఏం కాదు కానీ
మగాళ్ళు లేదు నైనా. నువ్వు చూడు, బొమ్మ పెట్టాము నాచి చెరుకులు, లడ్డు, యాయ్ ఎలక్కాయలు కూడా వదిలిపెట్టిదంగా నువ్వు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నీ రొట్టె మీద నా కాకిరెట్టయ్యా, ఏమన్నా నువ్వు వచ్చి తింటే
దేవుడు
ఒరే మీరు చందాలకంతా దింగి మీరు ఇళ్ళకు పాశం మోసే నా కొడుకులు రా
స్వేచ్ఛ కదరా.
ఎవరు?
మీరంతా.
మేము.
పాసిమైన గారి చీపే కదా.
ఒరే
ఇళ్ళకు క్యారీలు క్యారీలు పప్పు రసం కాదురా మీరు పెడతారు కానీ రసము పప్పు వేరు కదరా.
ఏంటి ఇవేమో తిన్నా మత్తులుగా ఆరని నా
కంటి మీద తింటి కదరా ఆమె ఆడికి వచ్చి
తిని పారుకుంటా పాయ వాడు.
మెట్టుతో దింగుతా అసలు పెడతారా నువ్వు?
పోయిన సంవత్సరం మనము 50 రూపాయలు లడ్డు పెట్టినాం చూసావా, టోకన్ లెక్క 50 రూపాయలు టోకన్ లడ్డు పెట్టలే, ఆ లడ్డు దెంగ పోయినాడు మెల్లగా
దేవుడు పెట్టిన పేరు మీరు లెక్క తెంగేది ఎవరు?
ఎవరిని
మెట్ట దింగుతా మీరు లడ్డు.
దెంగుతా పట్టుకొని
ఓయమ్మా ఒరే మీరు ఆ నుంచి కుంకుమ బొట్టు కొనిర్రా, మీరు ఆ నుంచి
టోకన్ నేర్పించిన 50 50
ఎల్లక్కాయ బెత్తంటే జగ్గున్నాడంతే
కదలనీరు.
కాదురా.
ఎల్లక్కాయ వెనక నుంచి వచ్చాం.
ఏ ఎంత ఎంత కానీ రాయ్ చందరాయ్, రాయకపోతే మెడలు మారుతాయి.
నో నేను రాయలేనా? కాదు నా చందాకైతే వారం నుంచి తిరుగుతానంటారు. వాడిని ఏమో సాయంత్రం పగులు తిరిగి తిరిగి మడ్డ ఉడిపించారు కానీ, సాయంత్రం పగులు తిరిగి తిరిగి మడ్డ ఉడిపించారు కానీ
ఏ ఎందుకు రా అంత గిట్టి కడుతున్నావు చెవుడా
ఆ ఎంగినంత పడుతుంది.
రొట్టె బాగు బా.
తుంపర పడతాను. చెప్పు చెప్పు.
సాయంత్రం పగలు తిరిగి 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 జిలుకు కదిలినట్టు తిరుగుతానంటారు.
మా కమిషన్ వస్తుంది కాబట్టి, మా కమిషన్ వస్తుంది కాబట్టి.
ఇల్లగాడికి ఇల్లగాడికి
ఒరే మీరా దొంగతారు.
కమిషన్ తాగుతారు.
కమిషన్
కమిషన్ కాదు చందా చందా చెప్ప కమిషన్ అంటాడు.
లే
మెడతా దెంగుతా కమిషన్ లే ఏం లే దెంగేది. 100 రూపాయలు ఇచ్చి 50 రూపాయలు జోబీలో దెంగేది, 6 రూపాయలు దేవుని
నువ్వేనా
లే లే అతడి పిల్లలం కాదులే మళ్ళా.
పేరు మీద పెట్టేది.
ఏ
మెడతా దెంగుతా మీరు అన్నదానం ముందుసారి 100 మందికి అని దెంగపోయి 4 బీపేట్లు దెంగపోయారు.
రే తమ్ముడు, పోయినసారి మిగిలిన డబ్బుతో అన్న బైక్ కొన్నాడు. పోయినసారి మిగిలిన డబ్బుతో అన్న బైక్ కొన్నాడు.
ఏ ఉద్దా మీరా ముట్టాలు ఎవరు రాడు?
ఏంది నువ్వేంది నువ్వు?
ఏ ఎవరు వాడిని తీసుకొచ్చింది?
ఏ బొక్కు బొక్కు
బైకు ఏమిరా ఎంత రాశారు?
చెప్పు చెప్పు. రాసు 10,000 ఉంటాయి పదాలు జస్ట్.
10,000
10,000.
10,116.
దా
రే ఏం అడగతిన తిన
ఏందిరా
ఈసారికి ఏం ఊరుకోకుండా
కనపడుతున్నావా మీకు?
ఏ ఊత్తా ఏం
ఏంది లెక్క కాదా?
ఏంది ఇది లెక్క?
ఏంది రూపాయి 2 రూపాయలా?
రూపాయి 2 రూపాయలు ఎవరికి అది?
ఏ రా నీ
దా
ఉండు స్వామి.
కొంప.
నా మా వాడికి సబ్బు కూడా రాదు అది.
ఏంది సార్
వాడు సిగరెట్ తాగే సిగరెట్లకి సరిపోదు లెక్క
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
షాంపూ కూడా రాలేదు.
అంటే మీరు దేవుని పేరు ఉన్న కాడికి తీసుకోవాలా? మీరే మేము వడ్డీకి తీసుకోవాలి. మీ కాడ ఏమి మేము వడ్డీకి దెంగలే. మీరు 10,000 రాసుకోను.
ఇచ్చిన
కాదు సార్.
దా
తమ్ముడు తమ్ముడు విద్య ఎంత
10,000 రాసినాం. ఉండు ఒక్క నిమిషం. 10,000 రాసినాం.
మా సోమత బట్టి ఇచ్చాం బా మేము.
నీ సోమత బట్టి ఈ 10,000 ఆ చిల్లర లేకుండా 10,000 16 16 రూపాయలు
5 రూపాయల సమత
Rottegadu 10,000 యా నా కొడుకు
లేకుండా కానీ 10,000.
ఉండరా.
రాశారు 10,000 సందులో మీ మగాలందంగా మీరు, మీ మగాలందంగా మీరు.
ఇంకా ఇంకా
రే వాడు తిట్టదని చెప్పరా?
నువ్వే తక్కువ రాపిచ్చావు అందరికంటే.
ఉండరా తమ్ముడు,
మీరు ఒక 100 రూపాయలన్నా వేశారా దేవుని పేరు మీద చందా?
ఉండు చెప్తా.
కింద పక్క సందులో ఆయన కొంప రాపిచ్చాడు.
ఏ పంప నువ్వు అట్లా
కొంప
అంటే అంటే
చెప్పకాకురా నేను.
నువ్వు కొంపలు గిప్పలు నాకు బండ్లని
సర్లే సార్, కొంప తెంగించారు కదా, డీజే ఎట్లుందో చూద్దాం.
సరే కానీ పోయినసారి 5,000 ఇచ్చాను నువ్వు, ఇలా ఎక్కడ దిగినావు? ఇటనే ఒక 100 రూపాయలు 100 రూపాయలు అది అని చెప్పి లాస్ట్గా మొత్తుకుంటే వాడు మొత్తుకుంటే మొత్తుకుంటే బియ్యం ప్యాకెట్ ఇచ్చినావు.
1500 బియ్యం ప్యాకెట్ తెచ్చిచ్చాడు.
ఆ లెక్క వడ్డీతో సహా మొత్తం 10,000 అయింది.
రే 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 రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
వడ్డీ దా.
ఏ పోయిన
మాట ఇచ్చింది
ఏ మీకే బాకీనా?
సంవత్సరం మాట ఇచ్చిన
ఏముంది అది?
ఏంది ఎట్టా వస్తుంది వడ్డీ?
ఏముంది ఇది? 10,000 10,000.
ఈనాగమైతే తమాషాలు కాదు నీకు, ఊతాడు అట్నే తమాషా.
తెలుసు సామి ఆడా.
కొన్నాం కొన్నాం
మీరు దొంగ కొడుకులు, మీరు సామి పేరు చెప్పి లెక్క దింగిన కొడుకులు మీరు.
ఏమి ఏమి
ఎక్కువ చేస్తున్నాడు.
ఏమి
ఏం ఊరికూరికనే వస్తాడు మీదికి.
ఏం చేశారు? ఏంది బా మేమేమన్నా బా?
చందా ఇమ్మంటే మేమేమన్నా అప్పు అడుగుతున్నావా?
ఏ లేరా 10,000 ఏ ఏ 10,001 రూపాయి అలా 10 ఎంత 6 రూపాయలు 5 రూపాయలు ఉంది.
ఇదేంది బా దౌర్జన్యం? ఇదేంది బా దౌర్జన్యం?
116
ఓ బా ఇదేంది దౌర్జన్యం మటలది? ఏ చందాకు వచ్చారు లేకపోతే కొట్టడానికి వచ్చారా?
10,011 రూపాయలు.
దొబ్బు దొబ్బి కొత్తారు. ఏంది
లెక్క ఉన్నదా లేదా?
ఇచ్చావా ఏమి?
10,000 లెక్క ఉంటుందిలే,
గుంట
10,000 కావాలి మాకు.
నీ లెక్క ఏందేమే
కాదు బా,
మొన్ననే దెంగి కొత్త ఫోన్ ఐఫోన్ అని చెప్పి కొన్నాడు.
మళ్ళా
ఉండండి.
మనకు 10,000 కావాలి.
ఏ డిమాండ్ చేస్తావా? ఏం
ఏ
ఉండు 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 10,000 లెక్క.
116.
10,011 రూపాయలు, ఇంకా 5 రూపాయలు ఇక్కడ ఉంది.
అది
ఫోన్ పేనా గూగుల్ పేనా క్యాష్?
ఇంకా తాప కుత్త తాప తాప పో.
యాడుంది నా? యాడుంది నా?
ఏ తాప
ఐఫోన్ కొన్నావు కదా తే అది.
మేమైతే రావద్దు, లేకపోతే ఒక కట్ట కట్టుకుంటా.
యాడుంది నా లక్కనైనా స్వామి?
ఎతుకు ఆ దానిలో కింద కింద 6 రూపాయలు 5 రూపాయలు 5 రూపాయలు ఇచ్చి
50,000 కట్ట ఉంటుంది. వీళ్ళేలా చిల్లర నాకు దుంకుని పోతారులే అని ఆ రకం వేసినాడు ప్లాను. నాకు
నాకు నాది.
ఉండు వాడు ఈవి కానీ
5 రూపాయలు 5 రూపాయలు ఎట్టుకోవాలా?
ఇప్పుడు కొంప పంపండి.
లేవు
ఏది
ఒరా ఒరా వేవు లేదు లోడా లేదురా, కొంచెం
లేవు జేబులో
పోయినసారి కూడా అంతే, పోయిన లెక్క అంతా
సందులోకి రానిరా చందా చందా.
వేశారు.
మొన్న తిప్పి తిప్పి తెంగినా ఒక రూపాయి లేదు నా పోను.
ఫోన్ తేపనా, ఫోన్ అంటే
ఐఫోన్ ఫోన్
ఫోన్
తేపనా,
నా పోను పనికారి
తేపో, తాకట్టు పెట్టుకుంటాం మేము.
ఫోన్ అదే నాడా కనసం తేపనా
తెగిపోయిందా మా జేజా?
కొత్త ఐఫోన్ కదా,
తేప దొంగ దొడ.
ఐఫోన్ దాంట్లో ఫోన్ పే కొట్టించుకుంటా.
ఒరే నువ్వు ఆడికొచ్చి
ఏ ఫోన్ తాకట్టు పెడతాం.
కాదు కాదు
ఆడికి వేవు సిగరెట్లు అవన్నీ దెంగాకండి, కిందికైనా సావండి, తాపలు తిన్న దిగండి.
దిగినాకనే
కాదనా కాదనా, ఇప్పుడు వాడు ఫోన్ వచ్చాడే, ఫోన్ ఇచ్చాడే, అది ఏడ తాకట్టు పెడతాం?
తాగట్టే దాంట్లో ఫోన్ పే లెక్క ఉంటుందిరా ముట్టాలా ఎలా ఫోన్ దెంగపోతావేంద్రా,
ఫోన్ పే ఉంటుంది, తాకట్టు పెడతాడు.
ఒక లక్క లేకుండా ఫోన్ తీసుకో.
కొడతారా మీతో. వాళ్ళు లెక్క ఇవ్వకుంటే ఫోన్ దింగున్నాం. నేనే ఇచ్చా కావాలంటే 10,000, నాకంటే ఫోన్ లేదు, ఏదో ఒకటి దింగుదాం, లెక్క అయితే కావాలి కదా.
అయ్యా నువ్వు దింగదామని
ఎన్ని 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 దారుణాలు సార్.
ఫోన్ దెబ్బ.
మీకు మర్యాదగా అడిగినా మొత్తం కొంప కొంప వచ్చి ఆడపడతారు గుడిలో, మేమేం దెంగించుకోవాలనా?
3 రోజులు తింటారే అత్తగారం కాకుండా.
నైట్ కూడా వచ్చాడు వీడు, ఎవరు కనపరాకుండా.
బొమ్మ తెచ్చారా రే, బొమ్మ తెచ్చే చాలు. ఆడనే చెరుకు గడ్డలు గిరుగు గడ్డలు అన్నీ
చెల్లి ఆడిన దాచిపెట్టేసినాడు.
అదని
తెలియదు.
ఇది డకోటా చెల్లిగిన ఐఫోన్ ఆడ పెడితేవరా?
ఇది కూడా అయిపోనేలేరా, అదా అయిపోనేలే.
అయిపోలేనా?
అయ్యే పోనే మా అయ్యే పోనేనా? అయ్యే పోనే మా అయ్యే పోనేనా?
ఫోన్ నేను చెప్పేది.
దీంట్లో కొట్టు, ఫోన్ పే కొట్టు.
తమ్ముడు అమ్మి దెంగుతే
ఫోన్ పే లేదు, నా మాట లేదు లేనా.
అమ్మి దెంగుతే ఎంత వస్తుంది అది?
ఇది అమ్మితే 5,000 కూడా రాదురా.
ఐఫోన్ అంటే ఐఫోన్ స్టిక్కర్ కనిపించారు, యాపిల్ పది అంతే.
నీ కుత్త నీ తెలియకుంటే గుద్ద మూసుకో.
తెలియదా?
యాపిల్ ఫోనే కానీ అది వేరే సిరీస్ తక్కువ.
నువ్వు పని చేయి, నువ్వు దెంగి.
నువ్వు దెంగే ఫస్ట్ దెంగే.
ఉంటా.
మీరు దెంగద్దు, చిన్న దెంగద్దు, వందు సోం రావట్టద్దు, దెంగద్దు, చిన్న దెంగద్దు, వందు సోం రావట్టద్దు. సోం రావట్టద్దు, బాగా గుద్ద దెంగద్దు చందా.
సరే.
దేవుని పేరు చెప్పేది మీరు లెక్కలు దెంగేది.
5,000కి
ఇదే చెల్లులేంటి కూడా పెడతారు మీరు.
5,000 పట్టుకో, మిగతా 5,000 బ్యాలెన్స్ రాయి.
ఆ బ్యాలెన్స్
5,000 ఇప్పుడు ఇస్తావా?
ఇప్పుడే ఇచ్చే, లేకుండా మళ్ళీ వడ్డీ పడుతుంది.
వడ్డీ పడుతుంది వడ్డీ రోజు.
వడ్డీ. ఆంధ్ర బ్యాంకా? ఏం సిండికేట్ బ్యాంకా?
రాకీ
మేము లోన్ తీసుకున్నాం మీ కాడ.
రాకీబాయ్ బ్యాంక్ ఇది. రాకీబాయ్ బ్యాంక్.
వేసే తప్ప తీసే
లౌడా బ్యాంక్.
లవడా
5,000 రాపిస్తాను.
5,000 రాయ్. ఉండు చెప్తా. ఏళ్ళు ముద్ర
కాదు, 5,000 జమ అయిందని రాసి ఇంకొక 5,000 పెండింగ్ అని పెట్టు. వడ్డీ రోజు.
ఆ గుద్ద దెంగించుకో, వడ్డీ వే నా గుద్ద దెంగు. ఆ గుద్ద దెంగించుకో, వడ్డీ వే నా గుద్ద దెంగు. మీరు లెక్కలు దెంగుతారా? ఈ తాళ్ళు కట్టుకొని ఈ బుక్ తెచ్చుకొని మీరు లెక్కలు దెంగుతారు.
5,000 రాయి, 5,000 బ్యాలెన్స్ అను.
అసలు నిన్ను సంవత్సరం బొమ్మన్న పెద్ద పెట్టినారా?
పెట్టినాం లేని అర్థం కాదు.
డిజైన్ పెట్టినారా? దేవుని పాటలన్నా పెడతారు మీరు, దేవుని పాటలన్నా.
ఎవరోరి యోగి
అవి పెట్టడం తప్ప ఇంకేం లాభాలా.
పొద్దున్న 5 గంటలకు 6:30కు పెడతాం రా. గణ గణ గణపతియే, గణపతియే.
సాయంత్రం వరకు ఇదే.
మధ్యాహ్నం అయితే ఊ అంటావా, ఊ అంటే ముద్దులు పెడతా చిన్నోడా, మిమ్మల్ని మెత్త దెంగుతా.
చిన్నోడా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ
వీడేంద్ర నడిపిస్తున్నాడు?
చూడు, ఇన్నే మేము ఊపినామే.
దేవుని దగ్గర, దేవుని దగ్గర ఉంటది.
మీరు భూదిన్ను బొమ్మకాడ ఎరక తిన్ను, మీరు బొమ్మ తెరపు రాకుండా మీరు సాయి దెంగుతాయి, ఊగేది, కొట్టాలనేది.
నీకు కూడా వేస్తుందిరా. తమ్ముడు.
వెనకలికి రా.
తర్వాత నీకు కూడా
ఇస్తాం, ఏమన్నా చేసుకో బంపరా.
ఏ సరే కానీ
కానీ దానికి కూడా డబ్బులు ఇవ్వాలి.
5,000. ఏ అది మళ్ళీ మళ్ళీ.
అడగద్దులే.
మీరు చందా అడగనీకి వచ్చారు కాదు, మీరు చందాకేమో 10 మాటలు 20 మాటలు తిరుగుతారు. లడ్డు పెట్టినప్పుడు ఒక్కసారి కూడా రారు.
పెడతాంలే.
మీకు ఉంటాదిరా, మీకు ఉంటాది.
మొత్తంలే కానీ
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
5,000 రాయి, 5,000 జమ రాయి, 5,000 బ్యాలెన్స్ రాయి, రోజుకు 150 రూపాయలు వడ్డీ రాయి.
ఏ 150, ఏ 250 దెంగు.
రే పోనీ పోరా మనోడే కానీ.
5,000 అయిపోయి ఇచ్చానులే.
సర్లే.
దూరా సంతకం పెట్టు, సంతకం పెట్టు.
పోండి.
ఏ తమ్ముడు రా బయటకు రా.
బా కొట్టుకుని తెచ్చిందిరా నైనా సమ్మి.
ఏం కాదు ఏం కాదు, అటన్నీ మామూలేరా. సరే సొంతకం పెడతావా, ఏలు ముద్ర వేస్తావా?
ఏం యాడోడు పెత్తాలే.
యాదో ఒకటి పెట్టి వస్తుంది అన్న.
అది అది పర్వాలే అట్టే.
పెట్టు.
వీళ్ళు నా ముట్టలు 5,000 ఏం 6,000 7,000 ఏం ఊరుకుతారా?
వడ్డీ మళ్ళా వడ్డీ వేసుకో, వడ్డీ వేసుకో.
వడ్డీ 150 రూపాయలు, 150.
ఏ సంతకం సక్రమంగా పెట్టు ఫస్ట్.
పోండి,
కాదు, నీ బైక్ కూడా
అమ్మ నా కొడకా.
వడ్డీ లేదే లేదు.
రాపిచ్చినట్టు ఉంది. నీ బైక్ కూడా రాపిచ్చావు సంతకం.
ఒరే
కింద తాకట్టు పెట్టేయి.
రాసినాడు, చదివాడు ఆడు, చదవాడు వాడు.
ఇల్లు కూడా తాకట్టు పెట్టు.
నా సమ్మి ఏంద్ర మీరు?
ఏ తమ్ముడు తమ్ముడు.